శ్రీ గురుభ్యో నమః. సనాతన ధర్మము విస్తృతమైనటువంటి భావాలను కలిగి ఉంటుంది. ఒక సంఘము క్షేమంగా ఉంటే ఆ సంఘంలో ఉన్నటువంటి మనుషులు, కుటుంబాలు క్షేమంగా ఉంటాయి అని విస్తృతమైనటువంటి పరిధిలో ఆలోచించినటువంటి ధర్మము సనాతన ధర్మం. అందుకే ఇందులో చేసేటువంటి ప్రతి కర్మ కూడా సంఘము యొక్క ఉన్నతికి తోడ్పడే విధంగా ఉంటుంది. అందుకే భాగవతము ఏకాదశ స్కందము పదిహేడవ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ ప్రతి మానవుడు చేయవలసినటువంటి ఐదు ముఖ్య కర్మలను గురించి చెప్పినాడు. ఈ ఐదు ముఖ్య కర్మలను శ్రద్ధగా ఆచరిస్తే, ఈ ఐదు పనులు చేస్తే అతడు పరిపూర్ణంగా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుతాడు. అతడు తన యొక్క జీవితంలో ఏ ఏ సుఖాలను పొందాలో అవన్నీ పొందుతాడు. ఏ ఏ దుఃఖాలను పొందకూడదో అవేవి కూడా పొందకుండా హాయిగా తన యొక్క జీవిత గమనం అంటే ఆయుష్ తీరిన తర్వాత ఈశ్వరంలో ఐక్యమవుతాడు. అంటే ఈశ్వరానుగ్రహం పరిపూర్ణంగా మోక్ష స్థితిని కూడా చేకూర్చే విధంగా ఈ యొక్క ఐదు పనులు దోహదం చేస్తాయని భాగవతంలో చెప్పడం జరిగింది. అవి ఏమిటి అంటే పితృయజ్ఞము, దేవయజ్ఞము, మా ఋషియజ్ఞము, మనుష్య యజ్ఞము, భూతయజ్ఞము అని ఐదు రకముల పనులు ప్రతి ఒక్క మానవుడు కూడా, గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా చేయాలి. వీటిని ఎలా తన యొక్క సొంత డబ్బుతో నిజాయితీగా లేదా ఈశ్వరానుగ్రహంగా వచ్చినటువంటి డబ్బుతో చేసినట్లయితే ఖచ్చితంగా అతడు సమాజాభివృద్ధికి తోడ్పడిన వాడవుతాడు. పరిపూర్ణంగా తన యొక్క ఆత్మాభివృద్ధి కూడా తోడ్పడిన వాడవుతాడు. ఆ కుటుంబం ఎల్లప్పుడూ వృద్ధిలోనే ఉంటుంది. ఇలాంటి కుటుంబాలు ఉన్నటువంటి సమాజము వృద్ధిలోనే ఉంటుంది అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నాడు. మొట్టమొదటిది భూతయజ్ఞము. భూతయజ్ఞము అంటే మన చుట్టూ ఉన్నటువంటి భూతములు అంటే క్రిమికీటకాలు, ఈ యొక్క పశువులు, వీటన్నిటికీ కూడా ఆహారాన్ని అందించాలి. ఎందుకంటే సమస్తమైనటువంటి జీవులలో కూడా పరమాత్మ అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం విజేదస అని భగవద్గీతలో చెప్పినాడు. ఆకలి రూపంలో వైశ్వానరాజ్య రూపంలో ఉండేది పరమాత్మయే. కాబట్టి ప్రతి జీవి యొక్క ఆకలి తీర్చడం గృహస్థు యొక్క ప్రధాన కర్తవ్యము. కాబట్టి తాను అన్నము తినే ముందు ఒక ముద్ద అన్నాన్ని పక్కకు పెట్టి ఆ తర్వాత తాను ఆరగించాలి. ఆ అన్నాన్ని తాను తినడం అయిపోయిన తర్వాత పక్కకు పెట్టిన ముద్దను బయట పెట్టాలి. ఒక గోడ మీద కానీ లేదా ఇంటి మేడ మీద కానీ పెట్టినట్లయితే దానిని పక్షులు కానీ కీటకాలు కానీ ఇతర జంతువులు ఏమైనా సరే తీసుకొని స్వీకరించి వాటి యొక్క ఆకలిని తీర్చుకుంటాయి. ఇది భూతయజ్ఞము అంటారు. దీనివల్ల సమస్త భూతశాంతి కలుగుతుంది. ఇక రెండవది పితృయజ్ఞము అంటే తల్లిదండ్రులను సేవించడము. తల్లిదండ్రులు జీవించి ఉన్నంత కాలము కూడా వారి యొక్క మాటలు వినడము, వారి యొక్క ఆశయాలను ఆచరణలో పెట్టడము, వారి యొక్క గొప్ప గొప్ప పనులన్నీ కూడా సరైనటువంటి మార్గంలో ముందుకు వెళ్ళేలా చేయడము. అదేవిధంగా వారు కాలము చేసినట్లయితే వారి యొక్క తిథి రోజున, వారు ఏ రోజైతే శరీరం విడిచినారో ఆ తిథి రోజున శ్రాద్ధ కర్మలు ఆచరించడము, ప్రతి అమావాస్య రోజు కూడా వారిని తలుచుకుని ఒక బ్రాహ్మణుని కనీసం స్వయం పాకమును దానం ఇవ్వడము, విరివిగా అన్నదానములు వంటి గోదానము, భూదానము, హిరణ్యదానము వంటి దానములను వారి యొక్క సద్గతులను ఉద్దేశించి దానము చేయడము వంటివి చేస్తూ ఉండాలి. జీవించి ఉన్నప్పుడు ప్రతిరోజు ఎవరైతే తల్లిదండ్రులకు నమస్కరిస్తారో, ప్రతిరోజు తల్లిదండ్రులకు నమస్కరించి ప్రదక్షిణ చేసి వారి పాదోదకమును స్వీకరించిన వాడికి సమస్తమైనటువంటి శుభాలు కలుగుతాయి, ముక్కోటి దేవతలు అనుగ్రహిస్తారని మనకు శాస్త్రంలో చెప్పడం జరిగినది. కాబట్టి ఈ విధంగా పితృదేవతలను ఆదరించడము, అదేవిధంగా కోడలైతే మామగారిని ఆదరించడము, అల్లుడైతే తన యొక్క మామ అత్తలను కూడా ఆదరించడం అనేది చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా పితృదేవత అనుగ్రహం కలుగుతుంది, పితృయజ్ఞం అనేది పరిపూర్ణమవుతుంది. ఇక మూడవది దేవయజ్ఞము. ప్రతిరోజు కూడా ఇంట్లో దేవతా పూజ అనేది జరుగుతూ ఉండాలి. ఇంట్లో ధూప దీప నైవేద్యములు అనేవి ప్రతినిత్యము కూడా జరుగుతూ ఉండాలి. కులదేవతను ఆరాధిస్తూ ఉండాలి, ఇష్టదేవతను పూజిస్తూ ఉండాలి. ప్రతి సంవత్సరం కూడా గ్రామ దేవతకు జరిగేటువంటి ఉత్సవాలలో పాల్గొని ఆ గ్రామ దేవత అనుగ్రహము కూడా పొందాలి. ఈ విధంగా దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉదయము సాయంత్రము ధూప దీప నైవేద్యములు సింహాసనం మీద యజమాని అయిన వాడు, పురుషుడైన వాడు చేయాలి. అత్యవసరమైతే తప్ప స్త్రీలు పూజ చేయాల్సినటువంటి అవసరం లేదు. యజమానికి ఆ యొక్క బాధ్యతను, కర్తవ్యాన్ని నిర్వర్తించినది మన యొక్క సనాతన ధర్మం కాబట్టి ఆ విధంగా దేవయజ్ఞంని చేయాలి. ఆ తర్వాత ఋషియజ్ఞమును ఆచరించవాలి. ఋషియజ్ఞము అంటే వేద అర్హత ఉపనయనాది సంస్కారములు చేసుకుని వేదార్హత ఉన్నవాడు ప్రతిరోజు కూడా గాయత్రి మంత్ర జపనం చేసుకొని సంధ్యావందనమును ఆచరించినట్లయితే, ఋషియజ్ఞమును చేసినట్లయితే, ఇంకా విశేషంగా వేదమును అధ్యయనం చేసినట్లయితే రోజు కాసేపు వేదమును అధ్యయనం చేసుకోవాలి, పునశ్చరణ చేసుకోవాలి. లేదు ఇలాంటి ఉపనయన అర్హత లేని వాడైతే పురాణములను అధ్యయనం చేయాలి, వినాలి. రోజు ఒక భగవద్గీత శ్లోకాన్ని చదువుకోవడం, రామాయణంలోని ఒక కథను, ఒక సర్గను అధ్యయనం చేయడం, వినడం, భాగవతంలోని ఒక కథను వినడం, అష్టాదశ పురాణములను తెలుసుకోవడం, ఆ పుస్తకాలను మన ఇంటి దగ్గర పెట్టుకోవడం, వాటికి నమస్కరించడం, పూజించడం కూడా ఋషియజ్ఞము అవుతుంది అని మన సనాతన ధర్మం చెబుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఋషియజ్ఞమును ఆచరించాలి. తద్వారా ఋషుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఋషుల యొక్క అనుగ్రహం కలగడం ద్వారానే మన యొక్క పరిపూర్ణ జ్ఞానము అనేది అనుభవంలోకి రావడం జరుగుతుంది. ఇక ఐదవది మనుష్య యజ్ఞం. ఇది అత్యంత ప్రాధాన్యమైనది. అంటే సాటి మనిషిని ఆదరించాలి, అసూయాద్వేషములు వదిలివేసి సాటి మనిషిలో కూడా భగవంతుని చూసి అతడి యొక్క ఆకలిని తీర్చడం, ప్రతిరోజు అతిథి సేవ చేయడం. ఈ యొక్క సనాతన ధర్మంలో భారతదేశంలో భిక్షక వృత్తి అనేది లేదండి. భిక్షకుడు అంటే కేవలం బ్రహ్మచర్యము, ఆ యొక్క వానప్రస్థము, సన్యాసంలో ఉన్నవారు వారి యొక్క తపస్సు చేసుకుంటూ వేదాధ్యయనం చేసుకుంటూ నాలుగు ఇళ్ళలో తిరిగి భోజనం స్వీకరించేవారు. కానీ దిక్కు లేకుండా కూర్చొని భిక్షుక వృత్తి స్వీకరించడం అనేది సనాతన ధర్మంలో లేదు. ఎందుకంటే అతిథి ఎప్పుడు వస్తాడా, అతడికి భోజనం పెట్టి ఎప్పుడు తరిస్తామా అని చూసేటువంటి ధర్మం ఇది. ఇక్కడ హోటళ్ళు పెట్టుకుని అమ్ము అన్నాన్ని అమ్ముకునేటువంటి దుస్థితి కానీ దారిద్ర్యము కానీ ఒక్కనాడు కూడా లేదు. అది వచ్చినది ఈ యొక్క పాశ్చాత్య పాలకులు తెచ్చినటువంటి, పాశ్చాత్యులైనటువంటి వారు ఎప్పుడైతే ఈ దండయాత్రలు చేస్తున్నారో అప్పుడు మన సంస్కృతి అనేది పరిపూర్ణంగా విచ్ఛిన్నమైన తర్వాత వచ్చినటువంటి దారుణ స్థితి తప్ప ఈ దేశం భిక్షకులకు స్థావరము కానీ కాదు. ఒక్కనాడు కూడా ఈ దేశంలో భిక్షకులు లేరు. కనపడ్డ అతిథిని ఈశ్వర స్వరూపముగా, భగవత్ స్వరూపంగా భావించి భోజనం పెట్టినటువంటి గడ్డ ఇది. అతిథిని సేవించడం ద్వారా ఈశ్వరానుగ్రహం పరిపూర్ణంగా పొందినటువంటి గడ్డ ఇది. కాబట్టి మనుష్య యజ్ఞము కష్టంలో ఉన్న వారికి మాట సాయం చేయడం, ధన సాయం చేయడమే మనుష్య యజ్ఞం కాదండి. వీలైతే చేయడం మరింత ఉత్తమం, ఇంక ధనం ఉంటే. కానీ ఒక మాట సాయం చేయడం, ఓదార్చడం, ధైర్యాన్ని ఇవ్వడం, విశ్వాసాన్ని ఇవ్వడం కూడా మనుష్య యజ్ఞం అని పిలుచుకుంటుంది. ఈ విధంగా ఈ ఐదు రకాల యజ్ఞాలను ధర్మంగా తానుకు వచ్చినటువంటి ఈశ్వరానుగ్రహంతో వచ్చినటువంటి ధనంతోనూ, తాను నీతి నిజాయితీతో సంబంధించుకున్నటువంటి ధనంతో ఎవడైతే చేస్తాడో వాడి పరిపూర్ణంగా ఈశ్వరుని యొక్క అనుగ్రహం పొందుతాడు. వారికి ఎటువంటి కష్టము రాకుండా ఈశ్వరుడే చూసుకుంటాడు. అతిథి సేవ చేస్తే ఒకనాడు ఈశ్వరుడే వచ్చి భోజనం చేస్తాడండి వాడి ఇంట్లో. అలాంటి స్థితి వస్తుంది. మనం గురు చరిత్రను పరిశీలించినట్లయితే శ్రాద్ధకర్మ శ్రద్ధగా చేసేటువంటి బ్రాహ్మణుడి ఇంట్లోకి, ఆ యొక్క పుణ్య దంపతుల ఇంట్లోకి స్వయంగా దత్తాత్రేయ స్వామి వారే వచ్చి శ్రాద్ధ భోక్తగా ఆ యొక్క భోజనం స్వీకరించి తదుపరి జన్మలో వారి యొక్క కడుపులో పుట్టడం జరిగింది. అలాంటి స్థితికి తీసుకువెళ్తుందండి అతిథి సేవ, మనుష్య యజ్ఞం అనేది. కాబట్టి ఈ యొక్క ఐదు యజ్ఞములు కూడా ప్రతి ఒక్కరూ ఆచరించండి. సనాతన ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కరూ నీతి నిజాయితీతో, ధర్మంతో, ఈశ్వరానుగ్రహంతో వచ్చిన ధనంతో నలుగురికి సహాయపడడం, తాను వృద్ధిలోకి రావడం, తలుగు నలుగురిని వృద్ధిలోకి తేవడం, సమసమాజ స్థాపన చేయడం, ఇది ఏ సనాతన ధర్మం యొక్క పరమోత్తమమైనటువంటి ఉద్దేశము. కనుక ఆ ఉద్దేశ్యాలను ఆచరణలోకి తెచ్చి అనుభవంలోకి తీసుకువచ్చి బ్రహ్మచారులను, వానప్రస్థులకు, సన్యాసులను సాధేటువంటి ధర్మం గృహ గృహస్థుకు ఉందండి. ఒక గృహస్థు మాత్రమే ధనం సంపాదిస్తాడు, మిగతా వారు ముగ్గురు కూడా సంపాదించరు. బ్రహ్మచారికి ధనం సంపాదించే అవకాశం ఎలా ఉంటుందో అతడు చదువుకోవాలి. సో వానప్రస్థు సన్యాసి సమస్తమును వదిలివేసి వారు సన్యాసమునకు దేవుని ఈశ్వరుని యందు మనస్సును నిల నిమగ్నం చేయడానికి కూడుకున్న వారు. వారికి ధనాన్ని సంపాదించే అవకాశం ఎలా ఉంటుంది? కాబట్టి గృహస్థు ధనాన్ని సంపాదించాలి, దానిని తన అవసరాలకు ఉంచుకోవాలి. తనకు మాలినటువంటి ధర్మం చేయమని, తనకు మాలినటువంటి దానాలు, తనకు మాలినటువంటి యజ్ఞాలు చేయమని ధర్మం చెప్పదండి. తనకు ఎంత కావాలో అంత ఉంచుకోవాలి. ఒక పావు శాతాన్ని భవిష్యత్తు అవసరాల కోసం తాను దాచిపెట్టుకోవాలి. ఒక పావు శాతం తన యొక్క అవసరాల కోసం ఖర్చు పెట్టుకోవాలి. ఆ విధంగా మిగిలిన యాభై శాతంలో సేవలు చేస్తూ నలుగురికి ఉపయోగపడుతూ తన జన్మను ధన్యం చేసుకోవాలని చెప్పినటువంటి ధర్మము సనాతన ధర్మము. కాబట్టి అందరూ కూడా ఈ పంచయజ్ఞములను ఆచరించండి. ఖచ్చితంగా పంచభూతములు కూడా వారికి సహకరిస్తాయి, సమస్తమైనటువంటి శుభాలు కలిగేలా చేస్తాయని శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా ఆ యొక్క భాగవతంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఆచరించి ఆ ఈశ్వర అనుగ్రహం పొందాం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.